కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఈ బంద్లో పాల్గొంటున్నాయి. ఉగ్రదాడిలో చనిపోయిన మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ బంద్ పాటిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పట్టణంలోని వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్ను పాటిస్తున్నారు. ఒక్క షాపు కూడా తెరుచుకోకపోవడంతో వీధులన్నీ బోసిపోయి కనిపిస్తున్నాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉగ్రవాదాన్ని తుదముట్టించే వరకు భారత్ వెనకడుగు వేయవద్దని, భారతీయులు అంతా కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, వివిధ సంఘాల నాయకులు, హిందువులు పాల్గొన్నారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో మంచిర్యాల అన్ని వర్గాల ప్రజలు, అన్ని వ్యాపార సంస్థలు, అన్ని రాజకీయ పార్టీల సమైక్య పిలుపు. కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి, కాల్పులు, అమాయకులైన పర్యాటకులు దాదాపు 26 మందిని కాల్చి చంపిన సందర్భంలో దానికి నిరసనగా మంచిర్యాల వ్యాపార కూడలి బంద్, అదేవిధంగా మంచిర్యాల ప్రధాన వీధుల్లో ఈరోజు బైక్ ర్యాలీ తీయడం జరిగింది. ఉద్దేశం వల్ల మనమంతా భారతీయులం. ఈ దేశంలో, భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ భారతీయుడు. భారతీయులకు అన్యాయం జరిగినప్పుడు భారతీయులుగా మనమంతా కులాలు, మతాలు, ప్రాంతాలు వేరైనప్పటికీ ఈ భారతదేశ గడ్డ మీద ఏ అన్యాయం జరిగినా ఏ కాల్పు జరిగినా దానికి వ్యతిరేకంగా నిలవాల్సిన బాధ్యత భారతదేశం గడ్డపై పుట్టిన ప్రతి బిడ్డపై ఉంది. అందులో భాగంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు వాళ్ళ చర్య కిరాతకమైన చర్య, ప్రపంచ దేశాలు కూడా ఖండిస్తుంది, యావత్ భారతదేశం ఖండిస్తుంది. ఈ సందర్భంలో భారతదేశానికి ప్రపంచ దేశాలు కూడా అండగా ఉండి ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో, ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో, ఎవరైతే అమాయకులైన పర్యాటకులు కిరాతకంగా చంపారో వాళ్ళని ఎంతటి వారైనా పట్టుకొని మళ్ళీ ఏ రకంగా వీళ్ళు చంపారో అదే రకంగా వాళ్ళకు ఉరి శిక్ష వేసినప్పుడే చనిపోయిన కుటుంబాలకు నుంచి ఆత్మశాంతి కలుగుతుంది అనే మాట చెప్పాల్సిన బాధ్యత మాపై ఉంది. ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ఇలాంటి దాడిని ఖండించవలసిన బాధ్యత, ఇలాంటి సందర్భంలో ఈ భారతదేశ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఏకమై ప్రపంచ దేశాలతో సహకారం తీసుకొని ఉగ్రవాదుల తుది ముట్టించడానికి మనమంతా ఏకం కావాలి.
పహల్గాంలో ఏదైతే జరిగిన సంఘటనకు ఈరోజు మంచిర్యాల నియోజకవర్గ ఇక్కడ మంచిర్యాల పట్టణంలో హిందూ సంఘాలన్నీ కూడా కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకున్నారు. ప్రజలందరూ కూడా, మంచిర్యాల ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నారు అందరూ కూడా, ప్రజలందరూ కూడా అండగా ఉంటారు. ఇవాళ భారత సైన్యానికి పూర్తి మద్దతు ఉంటుంది. దీనికి పాల్పడ్డ వాళ్ళతో పాటు ఈ సమస్య, ఈ టెర్రరిస్టుల సమస్యను దీన్ని వ్రేళ్ల నుంచి తీసేయాలి. వీళ్ళు ఎక్కడున్నా మంచిది. वो कहाँ पे भी रहने दे, वो इस्लामाबाद में रहने से भी उनको नहीं छोड़ना है, उनका पूरा निकाल देना है. ఈ టైము రాజకీయాలు చేసే టైం కాదు. కొన్ని రాజకీయ పార్టీలు సర్జికల్ స్ట్రైక్స్ నిజంగానే జరిగినాయా, చేసిన వాళ్ళు ఎవరు, యుద్ధానికి పోవాల్సిన అవసరం లేదని ఒకరు, ఇట్లా కొన్ని రాజకీయ పార్టీలు దీన్ని మాట్లాడుతున్నారు. చాలా బాధాకరము. ఈ సమయంలో ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి గారికి, ప్రభుత్వానికి అండగా ఉండాలి, భారత సైన్యానికి అండగా ఉండాలి. ఈ సమస్యను వేళ్ల నుంచి పిఓకేని, ఇస్లామాబాద్ని ఎక్కడున్నా కూడా ఈ సమస్యకు పూర్తి పరిష్కారం రావాలని అందరం కోరుతూ ఇవాళ మంచిర్యాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొన్నారు. భారత్ మాతాకి.
ఈ నెల 22వ తారీఖున జరిగినటువంటి ఉగ్రవాదాడికి నిరసనగా ఈ రోజు మంచిర్యాలలో అందరూ హిందూ పెద్దలు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మరి కాంగ్రెస్ టీఆర్ఎస్ రాజకీయ మరి భేదం లేకుండా ఈ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మనకి ఈ భారతదేశానికి ఎలాంటి కష్టం వచ్చినా ఉగ్రవాదులు జరిగినా కూడా మనందరం ఒక్కటే అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మన మంచిర్యాలలో మరి మతాలకు కావచ్చు, కులాలకు కావచ్చు, మరి ప్రాంతాలకు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మరి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి మరి అందరికీ ప్రతి ఒక్క మరి వ్యాపారస్తులకు కావచ్చు, ఇటు మరి వ్యాపారస్తులకు, అదేవిధంగా వాణిజ్య వ్యాపారస్తులకు, ఇటు మన ఏదైతే అసోసియేషన్లకు కావచ్చు, అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైతే మన భారతీయులు అందరం ఒక్కటే అని మరి మరొకసారి నిరూపించినందుకు మంచిర్యాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మరి ధన్యవాదాలు.